మద్నూర్ ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కేంద్రీయ విద్యాలయం ఎట్టకేలకు మంజూరైన గత పాలకుల నిర్లక్ష్యం వల్ల అది ఇతర ప్రాంతానికి తరలి వెళ్లిన తీరుపై తీవ్ర ఆవేదన వ్యక్తమవుతోంది. కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం జుక్కల్ నియోజకవర్గాన్ని ఒక విద్యా హబ్గా అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పంతో ముందుకెళ్తుంది. ఈ క్రమంలోనే జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు మద్నూర్ మండల కేంద్రంలోనే కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేసేందుకు సమగ్రంగా చర్యలు తీసుకుంటున్నట్టు ప్రకటించారు. తాత్కాలికంగా ప్రభుత్వ పాఠశాలలో తరగతులు ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నామని, పర్మనెంట్ భవనం కోసం మద్నూర్ నడిబొడ్డులో ఉన్న స్థలాన్ని పరిశీలన చేస్తున్నట్టు తెలిపారు. ఇప్పటికే ఉన్నత అధికారులు ఆ స్థలాన్ని పరిశీలించగా తాను స్వయంగా మళ్లీ మరోసారి ఆ స్థలాన్ని తనిఖీ చేశానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ ముజీబ్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాయిలు, సీనియర్ నాయకులు చౌల్వార్ హనుమాన్లు, market vice chairman Paramesh Patel, Kushal, Balu Shinde, Balu Yadav, Ashok Dattu తదితరులు పాల్గొన్నారు.
జుక్కల్ నియోజకవర్గాన్ని ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలని చెప్పేసి సంకల్పంలో భాగంగా ఈరోజు కేంద్రీయ విద్యాలయం ఒక స్థలాన్ని పరిశీలించడం జరుగుతోంది. మీకందరికీ తెలుసు, కేంద్రీయ విద్యాలయం 2020లోనే శాంక్షన్ కావడం జరిగింది జుక్కల్ నియోజకవర్గానికి. అయితే జుక్కల్ నియోజకవర్గ అప్పటి ఉన్నటువంటి పాత నాయకులు పట్టించుకోకపోవడం వల్ల దీన్ని నిజామాబాద్కు తరలించడం జరిగింది. ఆ తర్వాత సుదీర్ఘ పోరాటం తర్వాత నిజామాబాద్ నుండి మద్నూర్కి ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రభుత్వము ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ప్రస్తుతం తాత్కాలికంగా గవర్నమెంట్ స్కూల్లో ప్రారంభించడం జరుగుతుంది. మరియు పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టడానికి ఇక్కడ 4 ఎకరాల పైచిలుకు ల్యాండ్ను సమకూర్చడం జరిగింది. ఆ ల్యాండ్ను ఇప్పుడే తగు ప్రభుత్వ మన ప్రొసీజర్స్ని ఫాలో అయి కేంద్రీయ విద్యాలయానికి ఆ 4 ఎకరాల భూమిని మద్నూరు నడిబొడ్డులో అద్భుతమైనటువంటి ల్యాండ్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది.